ఇటీవల రిలీజ్ అయిన విరాట పాలెం వెబ్ సిరీస్ కి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది కేవీ శ్రీరామ్ నిర్మాణంలో పోలూరి కృష్ణ దర్శకత్వం వహించిన ఈ సిరీస్ లో ప్రధాన పాత్రలు నటించారు పదేళ్లుగా పెళ్లి జరగని ఓ గ్రామం పెళ్లి చేసుకుంటే వధు రక్తం కక్కుకుని చచ్చిపోతుందనే కథతో ఈ వెబ్ సిరీస్ తెరకెక్కింది ఈ మిస్ట్రీని ఛేదించే క్రమంలో ఆమెకు ఎదురైన సవాళ్లు బయటపడిన నిజాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి దీంతో చిత్ర యూనిట్ గ్రాండ్గా సక్సెస్ మీట్ నిర్వహించింది థ్యాంక్ యూ సో మచ్ విరాటపాలెం ట్వంటీ ట్వంటీ టూ రెక్కీతో స్టార్ట్ అయింది వెబ్ సిరీస్ స్టార్ట్ చేయడం నేను సో ఆ కంటెంట్ని ఎలా బిలీవ్ చేసి మేము నమ్మి ముందుకెళ్ళాము ఎంత పెద్ద సక్సెస్ అయింది మీ అందరికీ తెలుసు అలాగే ఇప్పుడు విరాటపాలెం నేను ప్రీ లాంచ్లోనే చెప్పాను కాంటెంట్ ఫస్ట్ టైం విన్న వెంటనే చాలా బాగా అనిపించింది మళ్ళీ రెక్కీ తర్వాత చాలా కథలు విన్న తర్వాత ఈ కథ అలాంటి కిక్ ఇచ్చింది మమ్మల్ని హాన్ చేసింది అని చెప్పి సో అది ఈరోజు ప్రూవ్ అయింది అందరూ చాలా బాగుంది బాగుందని చెప్తున్నారు నేను ఆ రోజు కూడా చెప్పాను ప్రతిదీ సక్సెస్ ఇవ్వలేదు నాకు జీవాలు ఇచ్చారు ఎందుకంటే ఫస్ట్ మేడం విని అది బాగుంది అంటే ప్రొడ్యూసర్ చూస్ చేశారు కాబట్టి ఈ క్రెడిట్ నాది కాదు క్రెడిట్ అను మేడం థ్యాంక్ యూ సో మచ్ మేడం ట్వంటీ ట్వంటీ జూన్ ట్వంటీ సెకండ్ రెక్కీజ్ రిలీజ్ అయ్యి సక్సెస్ అయింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ ట్వంటీ సిక్స్త్ని విరాట్ పాలెన్ సక్సెస్ సో రెండింటికి చాలా రిజంలెన్స్ ఉంది బ్యాక్ టు బ్యాక్ జూన్లోనే జరిగింది సో నెక్స్ట్ కూడా ఇలాంటి కంటెంట్ రెడీగా ఉంది మా చేతిలో డెఫినెట్గా అది కూడా పెద్ద సక్సెస్ అవుతుంది హోప్తో స్టార్ట్ చేస్తున్నాం అండ్ ఆబ్వియస్లీ ద స్ట్రాంగ్ కొలాబరేషన్ దట్ వీ హ్యావ్ విత్ సౌత్ ఇండియన్ స్క్రీన్ దిస్ ఇస్ ద సెకండ్ బ్లాక్ బస్టర్ దట్ వీ హెవ్ గాట్ వి ఆర్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఇట్ అండ్ ఐ హోప్ యూ కంటిన్యూ టు హ్యావ్ దిస్ కొలాబరేషన్ ఇన్ ఫ్యూచర్ స్పెషల్ థ్యాంక్స్ టు దివ్య దేశాజ్ గారు జయంత్ గారు ఫర్ పుటింగ్ ఇన్ అ ఫెంటాస్టిక్ ఎఫర్ట్ In delivering a 100% original blockbuster. This is who we are, and we have always remained a 100% original OTT platform. So, really thankful for that. Also, would like to thank our partners our PRO, Naidu Garu, Funny Garu, um, our vendors, UV Media. Everyone has just joined hands together to make this project a fantastic hit. So, thank you, everyone, for your time and please watch virata palam on telugu z5. it is just for 120 rupees. we have made sure that every audience in telugu region, they watch this content for a reasonable value. so watch it for 120 rupees. watch it with your family, your friends. and uh, talk in public. normally, um, i am very reluctant to come onto the stage and speak. Kani, the occasion demands that we should speak about ourselves because it's the 20th year of Z uh, Telugu. And uh, I want to thank all the press uh, who has made time to be here. Uh, uh, it's a heartfelt thanks because uh, when you have challenges, you need friends, and um, uh, also when you have uh, testing times, you need friends. Uh, and thanks to the press and more to uh, the z team which is here in full strength <laughs> to all the heads who are here to show solid solidarity with whatever is happening currently we thank you so much um, so when it comes to z and D, uh, z has been the forefront of satellite channels uh, you know it is 32 year old business um, business ni business ka we have actually created iconic shows uh, original 100% original shows saragava <laughs> వేరియస్ వర్జన్స్ ఇంక్లూడింగ్ పాడుతా తీయగా హల్ కమ్ ఆఫ్టర్ సారీగమీవ్ అంతాక్షరిచ్ హ్ హ్యాడ్ ఐకానిక్ షోస్ లైక్ తారా అండ్ అస్తిత్వ విచ్ స్పోక్ అబౌట్ వుమెన్ విచ్ హెడ్ కమ్ ఫ్రమ్ ఒరిజినల్ మదర్జీ ఒక్కసారి ఐ వాంట్ స్పెషల్లీ థ్యాంక్ మై మార్కెటింగ్ టీమ్ ది ఆల్వేస్ డూ సమ్స్ అనమాట స్పెషలీ లాయిడ్ శ్వేత శశాంక్ రోహిత్ అంటే ఆ పోస్టర్ చూస్తే మా చరిత్ర కనిపిస్తుంది అక్కడ ఎన్ని ఉమెన్ క్యారెక్టర్స్ పులి మేక తర్వాత బహిష్కరణ పరువు అండ్ ఇప్పుడు విరాటపాలెం సో ఇలాంటి జోనర్స్ క్రియేట్ చేయాలన్నా మేమే వాటిని ముందుకు తీసుకెళ్లాలన్న మేమే గర్వంగా చెప్పుకుంటాం నేను అది అందులో ఎటువంటి సందేహం లేదు పంతొమ్మిది వందల తొంభై ఒకటి లిబరలైజేషన్ ప్రైవేటైజేషన్ గ్లోబలైజేషన్ ఎకనామిక్ రిఫార్మ్స్ తర్వాత భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ శాటిలైట్ ఛానల్ జీ ఆ లేజసీ ఎప్పటికి కంటిన్యూ అవుతూనే ఉంటుంది దాన్ని మేము అంతే జాగ్రత్తగా ముందుకు తీసుకొని వెళ్తూనే ఉంటాము ఆ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు వీ విల్ డెఫినెట్లీ వర్క్ హార్డ్ టు రీచ్ మోర్ అండ్ మోర్ మోర్ అండ్ మోర్ హైట్స్ ఫస్ట్ థింగ్ విరాటపాలెం ఇంత మంచి హిట్ చేసిన ఆడియన్స్కి చాలా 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 థ్యాంక్స్ ఏ కథ అయినా సరే మేము రాసేది ఆడియన్స్ చూడ్డానికి అభినందించడానికి అండి వాళ్ళ దగ్గర నుంచి చాలా కాల్స్ వస్తున్నాయి ఎస్టర్డే వరకు మేము చాలా స్ట్రెస్లో ఉన్నాం బట్ సిన్స్ ఎస్టిడే వి గెట్టింగ్ లాట్ ఆఫ్ కాల్స్ మెసేజెస్ వీడియో రికార్డింగ్స్ అన్నీ కూడా చూపిస్తూ కథ చాలా బాగుందండి ట్విస్ట్లో ఎక్స్పెక్ట్ చేయలేదు క్లైమాక్స్టిక్స్ ట్విస్ట్ కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది